ముద్రణై మన ముందుకు వచ్చి ఆవిష్కరణ జరుగుతుంది అని అంటే దానికి ఆది నుంచి అంతం వరకు ప్రధాన కారకులు మోధుగల రవికృష్ణ గారు ఇంత చక్కగా మరి ఒక పుస్తకాన్ని ఇంత కళాత్మకంగా రసరమ్యంగా అద్భుతంగా ఆవిష్కరణ జరిగింది దాన్ని ఆవిష్కరించుకుంటూ ఉన్నాము అని అంటే ప్రధాన కారకులు మరి వివిఐటి తరఫున వారి వాసిరెడ్డి విద్యాసాగర్ గారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు వారి పక్షాన మరి సత్యనారాయణ గారిని ఆశీర్వదిస్తూ వారిని మాట్లాడవచ్చింది కోరుతున్నాను సభకు నమస్కారం విశ్వవిద్యాలయ స్థాయికి జరిగే క్రమంలో రేపు కమిటీ ఒకటి రాబోతుంది అది శనివారం ఉదయం పది గంటలకే చెప్పారు అందుకని ఈరోజు వీవీఐటికి వర్కింగ్ డే దానికి ఏర్పాట్లు చేసుకోవడానికి అందువల్ల ఇక్కడికి రావాలని సభకి పది మంది ఐదుగురు ఏర్పాట్లు చేసుకున్నారు కానీ చైర్మన్ గారితో సహా అందరూ ఈరోజు కాలేజీలోనే ఆ ఏర్పాటు పొంగిపోవలసి వచ్చింది ఇప్పుడు నేను వీవీఐటి తరఫున మారుగైతే ప్రేక్షకుల్లో మీతో పాటు కూర్చోవలసింది వేదిక మేరకు రావాల్సి వచ్చింది ఇప్పుడు మాట్లాడినవారు చాలా గంభీరంగాను చాలా చిక్కగాను మాట్లాడారు నాకేమో గానం తప్పితే వేదిక మీదకి వచ్చి మాట్లాడే అలవాటు చాలా తక్కువ బ్యాక్గ్రౌండ్ వర్క్ ఏదో దొరుకుని పోతాం కానీ నలుగురు ముందు నిలబడాలంటే ఇరవై ఏళ్ళ నుంచి విద్యారంగంలో టీచర్గా ఉన్నప్పటికి కూడా క్లాస్ రూమ్లో కాకుండా విడిగా ఇంకా కాళ్ళు వణకడం తగ్గలేదు వయసు పెరిగే కొద్దీ వయసు పెరిగే కొద్దీ కొద్దిగా చదవటం సంవత్సర సంవత్సరం ఇంకో పుస్తకం ఇంకో పుస్తకం పెరిగే కొద్దీ నాకు హిందూ మతం అంటే చాలా గౌరవము ప్రేమ పెరుగుతూ వచ్చింది అందులో ఉండే లోపాలు ఉంటా ఉన్నాయండి అయినా కూడా కారణం ఏంటంటే మతానికి మూలస్థానమైన దైవాన్ని ఎలాగైనా భావించుకునే ఆలోచనని హిందూ మతం ఇస్తుంది నాకు తెలిసినంతవరకు మిగతా మతాల్లో దేవుడు చాలా రిజిడ్ ఒక్కసారి క్రూరుడు కోపధారి కూడా హిందూ మతంలోనే దేవుణ్ణి నీ ఇష్టం నువ్వు ఎట్లా భావించుకుంటే అట్లా భావించుకోవచ్చు భర్తగా భావించుకుంటావా నీ ఇష్టం ప్రియుడిగా భావించుకుంటావా నీ ఇష్టం ప్రియురాలుగా భావించుకుంటావా నీ ఇష్టం కొడుకుగా కూతురుగా నీ ఇష్టం ఉగ్ర రూపంగా మానవుని సైతం బలి తీసుకునే శక్తిగా భావిస్తావా నీ ఇష్టం పూర్తిగా మనకి స్వేచ్ఛనిచ్చేసింది హిందూ మనం రామదాస్ గారు ఎవడప్ప సొమ్మని కొనుక్కుతూ తిరిగేవని అన్నాడు కదా రావణ్ణి మీ మామ పెట్టాడా మీ నాన్న పెట్టాడా నగలు నేను జయించిన కొలుగుతో తిరుగుతూ నన్నే బయటికి తీసుకురావు చివరికి చాలా సాత్వికడైన త్యాగయ్య గారు కూడా ఇలలో ప్రణతార్థి హరుడని పేరెవరిడిరే తిరువయ్యూరులో స్వామి పేరు హరుడు నమస్కరించినంత మాత్రమననే ఆత్తిని హరించేవాడు నేను రోజు నీ గుడికి వచ్చి దండం పెట్టుకుంటున్నాను కదా నాకు రాముని చూపించమంటే చూపించమేంటి ఇలలో ప్రణతాతిహరుడని పేరెవరి పేరు పెట్టింది పేరు నాకు అదే ధ్వనిస్తున్నది ఇలాలో ప్రణతాతిహరుడని పేరెవరు పేరెవరు పెట్టారు నమస్కరిస్తేనే కోరికలు తీపిస్తావు పేరు నాకు రాముని ఏరా వరే పోరా జగన్నాథ స్వామి ఎంతకి దర్శనం వీడని చెప్పి ఇస్తే ఇచ్చాక పోతే పో రేపెప్పుడు లేచులు నీ ఆలయం మీద దండెత్తితే నీ బతుకంతా నా చేతిలో ఉంది నాడు రక్షించాల్సింది నేనే ఇప్పుడు నువ్వు నాకు దర్శనం అవ్వకపోతే నేను అన్నాడు అట్లా అలవచ్చు కోపం తెచ్చుకోవచ్చు మళ్ళీ లాలించుకోవచ్చు దేవుడితో నువ్వు ఆడని పల్లుద్దాం లేదు మన మతంలో ఈ నవరత్నాలు ఉన్నాయని చెప్తారు వీటిల్లో భక్తి చేరకపోయినప్పటికీ భక్తి అనేది మానసికంగా బాహ్యంగా లేకపోయినా సరే మానసికంగా ఉంటే నువ్వు భగవంతుడిని ఏ రూపంలోనైనా ఎప్పటికో చూడగలవు సెల్ ఫోన్లో కొన్ని యాప్స్ ఫోన్ ఆపేసినా సరే లోపల రన్ అవుతుంటాయి భక్తి అనేది కూడా మనం సుశక్తిలో ఉన్నా జాగృతిలో ఉన్నా ఆదమరుపుగా ఉన్నా ఏ స్థితిలో ఉన్నా సరే మైండ్ లోపల రన్ అవుతూ ఉండవలసిన యాప్ ఆ యాప్ సత్యనారాయణ గారిలో రన్ అవుతుండటం వలన ఇక్కడ మంచి కావ్యం రాయగలిగారు దాని ముద్రణలో పాలు పంచుకునే అవకాశాన్ని నాకు ఇవ్వగలిగారు వారికి కృష్ణ పరమాత్మకి ఇద్దరికి ధన్యవాదాలు చెప్తూ సార్ చాలా చక్కని విషయాలు చెప్పినందుకు ధన్యవాదాలు రవికృష్ణ గారు తర్వాత ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మాట్లాడవలసిందిగా నవ్యాంధ్ర రాష్ట్ర సంఘం శ్రీమతి సభకు నమస్కారం తమ్ముడు సత్యనారాయణకు ఈ సందర్భంగా శుభాశిస్సు తెలియజేసుకుంటే నా గొంతు కూడా లేదు పుస్తకం నేను చదివాను చాలా అద్భుతంగా ఉంది కొన్ని కొన్ని అయితే నోట్ చేసుకుని పెట్టుకున్నాను గానీ నా వాయిస్ సహకరించే పరిస్థితి లేదు కాకపోతే చాలా అందమైన అద్భుతమైన పుస్తకం అందులో మా భూసులపల్లి ఇంకా చెప్పేదేముంది అందులో ఆయన చదివిన తర్వాత రవికృష్ణ కృష్ణ గారిది కూడా చాలా ఒక రకమైన అలంకరణ ఆ పుస్తకానికి అన్నిటికీ మించి నేను నిజంగా సప్లం చంద్రమోహన్ ఇక్కడ ఉన్నారా లేదా ఉన్నారా అసలు నిజంగా అమేజింగ్ అసలు ఎంత పుస్తకం పైన అట్ట కానీ లేకపోతే ఒక కవర్ పేజీ కానీ అందులో ఉన్నటువంటి సేకరించిన పిక్చర్స్ కానీ ఫొటోస్ కానీ ఇంత అసలు దానికి జీవం పోసాయి ఆ పుస్తకానికి అందుట్లో ఉన్న కంటెంట్కి జీవం పోసాయి నేనైతే స్పెషల్లీ నేను ఆ కంగ్రాజులేటింగ్ అన్నాను నేను నిజంగా అభినందన తెలియజేస్తాను అట్లా చంద్రమోహన్ గారికి అసలు ఆ మొత్తం పైన బొమ్మ చూస్తూ ఉంటే ఆ భావం మొత్తం ఆ నీరారి చోళి మొత్తం అంతా కూడా ఆ దృష్టిలో కనపడుతున్నట్టుగా ఉండే ఆ పైన అంత అద్భుతంగా చేశారు నిజంగా నాకు నిజంగా ఇప్పుడు గొంతు లేదని పుస్తకం చిక అందమైన అద్భుతమైన ఆ పుస్తకానికి ఒక జీవం పోసిన చంద్రమోహన్ ని అభినందిస్తాను బైక్ తీసుకున్నాను నిజంగా అది కంగ్రాట్స్ చంద్రమోహన్ నిజంగా మీరు ఇదే కాదు అన్నిటికీ అలాగే వేస్తారు దీనికి చాలా అద్భుతంగా ఉంది సత్యనారాయణ ఇంకా అసలు నీ మాకు ఎంత ఇష్టం అంటే సత్యనారాయణ అంటే ఓ సొంత తమ్ముడు అసలు ఎప్పుడు కూడా ఏ రోజు ఏది కావాలంటే ఇది రాయి అంటే నో అనే ప్రశ్న ఉండదు మాకు అద్దకి వారు అందరితో గారు కానీ లేకపోతే జ్యోతి జ్యోతిష్మతి గారు కానీ వీళ్ళందరూ పుట్టనరాజు గారు కానీ ఇంకా ఇంకా మా రుద్రగా చెప్పేది ఏముంది ఇంకా ఆయన గురించి మామూలు ఇది కాదు అసలు అందరితో పాటుగా తను ఏది కావాలంటే ఏంటంటే నో అన్నటువంటి సందర్భాలు లేవు అందరికీ తల విజ్ఞానవంతుడిగా సౌమ్యశీలిగా స్నేహితుడిగా మంచి అద్భుతమైనటువంటి వ్యక్తిగా నిజంగా ఈరోజు ఈ అద్భుతమైన పుస్తకాన్ని తీసుకురావడానికి అలాగే ఇది పబ్లిష్ చేసేటువంటి వారికి కూడా సహకరించి ఈ పుస్తకం వేయించినందుకు ముందుకు వచ్చినంత వారికి అందరికి ఇంత మంచి పుస్తకం రావడానికి కానుబోతున్నా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సత్యనారాయణకి మా శుభాశిస్తులు తెలియజేసుకుంటూ చంద్రమోహన్ కు మరోసారి నా అభినందన తెలియజేస్తే సార్ వాస్తవానికి ప్రపంచ తెలుగు మహాసభలకి కొన్ని గొంతులు మోగిపోయినాయి జలుబు చేసి వాటిలో మా తల్లి అరుణది మా అక్క జ్యోతి నాది ఆ మధ్యకాలంలో మాకంటే ముందే నెల రోజుల క్రితమే బాగొట్టుకున్నాడు ఆయన గొంతు ఈ మధ్య మరలా వచ్చింది కొంచెం చాలా మందికి అదే ఉదయం శ్రీకృష్ణ భక్త సంవాదం కూడా వేషధారణలో జరగపోవడానికి ప్రధాన కారణం ఆ జలుబే పైచం పది రోగా అదే పరిచయం పది రోగాలు పెట్టన్నట్టుగా అందువల్ల అట్లా జరిగిపోయింది అయితే ఓ చక్కనైనటువంటి ఓ పుస్తకానికి ఏ ఎలాంటి దృశ్యాలు ఉండాలో అలాంటి ఒక దృశ్య కావ్యంలాగా అద్భుతంగా చిత్రించినటువంటి వాడు నిజంగా చంద్రమోహను ఆయన్ని అభినందించవలసిందే తర్వాత ఖజానా శాఖ ఉప శ్రీ అన్నాపూత్ర జగన్నాథరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను నమస్కారం మాకు ఈ అన్నది రచిస్తున్న కాలం దగ్గర నుంచి పీడిఎఫ్ లోనే ముందుగా నాకు పంపించినాడు మా మిత్రుడు మిత్రుడు కాదు ఆయన నాకు గుర్తు భీవ్యం సచరణ్ గారు ఆయనకి పద్యశిల్పి అని అనుకుంటాం మనం ఈ పుస్తకం చూసిన తర్వాత చిత్రకారు కూడా అయ్యారు పద్య చిత్రాలు ఇవన్నీ కూడా ఎంత అద్భుతమైన పద్యాలు ఎంత ఉన్నాయంటే మనకి శ్రీకృష్ణుడు అనగానే గుర్తొచ్చేది భాగవతంలో గారు రచించిన కృష్ణుడు అందులో ఉన్న ఘట్టాలన్నీ మనకి సుపరిచుపరిచాలి అయితే ఇందులో భాగవతంలో లేని ఘట్టాలు చాలా వాటికి అని తీసుకొచ్చారు ఇందులోకి మనకు తెలియని విషయాలు ఎన్నో ఒకసారి పుస్తకం చదవండి లక్షణ లక్షణ వివాహం జాంబవతిని సారీ జాంబవతి కొడుకు సాంబుడితో జరుగుతుంది లక్షణ ఎవరు అంటే దుర్యోధుని కూతురు ఇది మనకి కొత్తగా వింటున్న విషయం అంటే ఒక రకంగా అర్జునుడి కన్నా కృష్ణుడు దుర్ రోజుకే దగ్గర వాడు విఎ తర్ అవుతాడు అనమాట అదొక మాస్ మసాలా సినిమా ఉంటున్నారు ఆ ఘట్టం అంతా కూడా అలాగే ఎన్నో అద్భుతమైన ఘట్టాలు మనకు తెలియనివి కొత్త కొత్త విషయాలు భాగవతంలో పోతన గారు చెప్పని విషయాలు ఎన్నో ఈ ఈ గ్రంథంలో ఆయన తీసుకురావడం జరిగింది అయితే సమయాభం వల్ల ఎక్కువగా నేను టైం తీసుకోను కానీ పద్యం పట్ల మక్కువతో ఒక నాలుగు పద్యాలు మాత్రం వారిని చదివి వినిమించే ధ్యానం చేసి వినిపించే ప్రయత్నం చేస్తాను సదుకులు మందించాలి ఆయన అంకిత ఇచ్చిన పద్యంలోనే మొదట స్టార్ట్ చేస్తుంది మాధవస్వామికి అంకితం ఇచ్చారు వాడికి అదే అత్యంతలో మేము చేస్తున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మాధవస్వామి అంకితం చేశారు

పరమపావనుండు పంకజ నేత్రుండు అభయ శుభముల సగు నాకు నచ్చిన పద్యాలు ఎందున్నాయంటే అన్ని నాకు నచ్చిన పద్యాలు నూట అరవై రెండు పద్యాలు నచ్చినవే కానీ అన్ని చదవడానికి ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి కొద్దిగా ముగిస్తాను నందుని సుందరీ నయన మూర్తికి చారు కీర్తికి ఇందుని సోదరీ లలిత వృత్తమలా అంతర నిత్యవత్తికిన్ చందన గంధ బంధురిత సాంద్రధయ రసపూర్ణ మూర్తికిన్ నందుని సుందరి అంటే యశోదమ్మ నిత్యం నిత్యము నాట్యమాడేవాడు లక్ష్మీదేవి హృదయంలో నిత్యము వసించేవాడు చందనంలాగా దయతో కూడిన చల్లని హృదయం గలవాడు అయిన నందగోపాలునికి నమస్కరిస్తున్నానంటున్నారు దివ్యం గారు హరయ ఆత్మ వివే పరమాత్మవు నీవే స్థిరమునీవే కనకచరమునీవే గోపికయును నీవే వీవే నీవు కానిదేది నీరజాక్ష నీవు కానిదేది నీరజాక్ష ఈ పచ్చని మన వెంకటేశ్వర గారు ఆరి వినిమించారు కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు నందబాలుని అతరం నందు ఈ మధ్య వినండి పదాలకి అంత ఔన్నత్యం ఎలా కలిగింది నిన్ననే ఇక్కడ యూట్యూబ్లో ఇక్కడ చదివాను నేను హిరోషిమ మీద అనుభవం పడిన తర్వాత కూడా అత్యంత వేగంగా అభివృద్ధి చెందింది వెదురు పొదలట ఆ వెదురు పొదలు అంత పొడవుగా ఎందుకు పెరుగుతున్నాయి అలాగే మన సైన్స్ ప్రకారం కూడా వెదురు పొదలు చాలా ఫాస్ట్ గా పెరిగే వృక్ష జాతి వేగంగా పెరుగుతాయి ఆ దాని కారణం ఇక్కడ చెప్తున్నారు నందబాలుని అధరము నందుకొనేడు భాగ్య గరిమకు మదిలోన పరవశించి తమదు వంశోన్నత తలచి వెదురు వెంటేటట్లుగా నిలువుగా పెరగడానికి కారణం ఏంటంటే వాటి వంశంలో ప్రవహించిన వేణువు స్వామి అధరాన్ని అంటి ఉండడం ఏంటంటారు అందుకే పొదలు గర్వంతో తల ఎత్తి పెరుగుతున్నాయి పెరుగుతున్నాయంటారు ఎంత అద్భుతమైన భావన కదా అలాగే ఇంకొక చక్కని వందానండి వెన్నెల సాధారణంగా తెల్లగా ఉంటుందంట ఇక్కడ నల్లని వెన్నెల అంటారేమో ఈ నల్లని వెన్నెల ఎంత చక్కగా ఉందో చూడండి తులుత నల్లని వెన్నెల వెలుగు వచ్చే కస్తూరి వాసన వెల్లి విరిసే వేణునాదమ్ములు ఆవరించే కనుల ముంగిటనంతా సాక్షాత్కరించే భవ్య జగదీక లావణ్య వైభవము చల్లని యమునా తీరంలో మొదట నల్లని వెన్నెల వెలుగు ప్రసరించిందట మొదట నల్లని వెన్నెని వెనుక ప్రసరించి ఆ వెంట కమ్మని కస్తూరి వాసనాలు గుబాడించాయి అంతలో వేణునాథం మధురంగా శివులను తాకింది ఆ తరువాత జగదేక లావణ్య వైభవమూర్తి నా కన్నుల యంత్ర సాక్షాత్కరించింది అని రాధమ్మ చెరులతో చెప్తుందట ఈ దృశ్యాన్ని రాధ చూసిందే లేదో కానీ ఖచ్చితంగా చూశారు చూడకపోతే ఇంత దగ్గర మధ్య మాకు కాదు నందుని నోము పంట సురనందన సుందర కల్ప ఆనందపు కందుకమ్ము కదరా సాంద్ర కీర్తి మా బంధురమానివంది మన జన్మము పండగా రాజధానికి వధురాపురానికి యమన కృష్ణుడు వస్తున్న సందర్భంలో అక్కడ యువతలందరూ అనుకుంటున్నారట నందుని తపదలం అందరుద్యానంలో ఉండే కల్పవృక్షం యజువంశపు కీర్తిసారం హృదయంలో లక్ష్మీదేవిని నిలుపుకున్నవాడు ముని బంధిత శ్రీచరణ ఆయన శ్రీకృష్ణుడు రథంలో మన మనోరథాలు ఈడేస్తాడు మన జన్మం సార్థకం కావడానికి అన్నట్టుగా రాజధాని వేయించేస్తున్నాడు అనుకుంటున్నారట అలాగే ఇంకొక మంచి రథరమయ్యమైన పద్యం అంటే ఈ పద్యాలు తెలుగువాడు పద్యాలు చదవడండి తెలుగు వాడు పద్యాలు పాడతారు పాడితేనే పద్యానికి మాధుర్యం అందుకని అది ఎరమ్య వృందావనంబు అవియలతలు మధుర మధుమాస వైభవం అది యూడా వేటి స్థానం బులంద విబలయుచుండే కనగ కృష్ణుండి చెటలేని కారణమునా అప్పుడున్నట్టి మాధుర్యము ఇప్పుడే నీ అప్పుడున్నట్టి మాధుర్యము ఇప్పుడేది అదే బృందావనం అదే మధుమాసం అవే లతా కుంజములు కానీ ఆ మాధుర్యం ఇప్పుడు లేదు కారణం శ్రీకృష్ణుడు బృందావనంలో కాకుండా మధుర వడ్డిపోయాడు అనుకుంటున్నానమాట మధురలో ఉన్న కృష్ణుని తలుచుకుంటూ గోపికలు ఇంకొక పద్యం మాత్రం యశోదమ్మ నీ వదిలి వెళ్ళిపోయాడు కృష్ణుడు యశోదమ్మ ఎంత బాధపడిందో మనకి అందరం ఎన్నో చెట్లు విన్నాం కన్నాం కానీ కృష్ణుడు ఏమని అనుకుంటాడు యశోదం గురించి మళ్ళీ తలుచుకున్నాడు ఆయన అంత ప్రేమగా అభిమానంగా తన పెంచిందే అలాంటి తల్లిని వదిలిపెట్టి అంత నిర్దాక్షిణ్యంగా ఎలా వెళ్ళిపోయాడు స్వామి ఏమనుకున్నాడు ఏమనుకుంటున్నాడు ఆయన మాటల్లోనే చెప్తారు నన్ను ముత్తులతో పిలిచే వెన్న ముత్తులు ూ జరి చేసి తిలకము సరిచూచి పంపించు స్వాదు మూర్తి చెడ్డగా ఎవరిని చెప్పి నన్ను నమ్మిన ఎట్టి కన్న తల్లి కుండెము చెప్పిన గోపగా పరిహాసమాడినా తల్లే నను చూడలేని నాట వినలేని నా దుహ్యలీలయలేని బచేత మాయశోద అచ్చట ఎట్టు ఈ పద్యం చదివిన తర్వాత హృదయం ద్రవించిన వాళ్ళు ఉంటారండి అలాగే మరొక పద్యం ఆఖరి ఒక అద్భుతమైన భావన చేప తోకతో పట్టుబడిన పద్మంలాగా నా ఎడమ కన్ను పదే పదే అదురుతూ ఉంది అనుకుంటుందట రుక్మిణీదేవి చేప తవ్వకతో కొట్టబడిన పద్మం అంటే అలా లైట్గా చేప తవ్వక తగిలితే పద్మం కాస్త చెదిరినట్టు అవుతుంది అలాగా రుక్మిణీదేవి ఎడమ కన్నా దొరుకుతుందట స్త్రీలకు ఎడమ కన్న దొరికితే అది శుభ సూచకం పురుషుడికి మొదలైన కన్ను స్త్రీలకు ఎడమ కన్ను ఎదురితే శుభ సూచకం ఉంటారు మా వాళ్ళు సరసి జల పుష్పహతమైన భయము భయములేదు శాత్రముల గుల్చి విజయుడై చక్రధరుడు త్వరకాపురికి మరలి వచ్చుచుండు త్వరకాపురికి అంటే నా ఎడమకన్ను పదే పదే అదుపుతుంది ఇంకా భయం లేదు నా మనోహరుడైన శ్రీక్షణ్ణి పాటికి శత్రువులను నిద్రించి విజయుడై మళ్ళీ మా నగరాన్ని తిరిగి వస్తున్నాడు అనుకున్నంత రుక్మిణిదేవి కాబట్టి ఇలాంటి పద్యాల వింటూ ఉంటే చదువుతూ ఉంటే ప్రతిపద్యం పాడాలని ఉంది ప్రతిపద్యం చదవాలని ఉంటుంది మీరందరూ కూడా ఈ పుస్తకాన్ని చదివితే తప్పనిసరిగా ఆస్వాదిస్తారు అది అనుభవించవచ్చే ఆ భావన కాబట్టి ఇంత మంచి పుస్తకాన్ని తెలుగు భాషకి మనం అందించిన మా మిత్రులు మా గుర్తు చేయడం శ్రీ సత్యన్న గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు శుభాభినందులు తెలియజేస్తాను అలాగే ఈ సభ ముఖ్యంగా ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించిన మా ఊని అంకమారావు గారికి అలాగే ఇంత మంచి పుస్తకాన్ని ప్రతిరో త్రిక్ట్లో తీసుకొచ్చిన బోధన రావకృష్ణ గారికి అలాగే వారికి వీరందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అలాగే సార్ ఇందాక మీకు వ్యక్తిగతంగా ఒక వినపం చేశాను దాన్ని సభాముఖంగా చేస్తాను మీరు అనుమతిస్తే సరే సార్ అలాగే సరే అండి ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు సభా నిర్వాహకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను కావ్యం ఎంత అద్భుతముగా ఉన్నదో వారి గాత్రంలో అందులో ఉన్నటువంటి పద్యాలు రసరమ్యంగా అంతే మధురంగా ఉన్నాయి అంటే ఆకలేసిన వాడికి నగనగలాడుతున్నటువంటి వాడికి కాస్త నాలుగు మెతుకులు పెడితే కడుపు చల్లబడినట్టుగా మనకి ఈ ప్రో ఈ కార్యక్రమానికి విచ్చేసి చూస్తూ ఉన్నటువంటి వాళ్ళకి ఇంకొక నాలుగు పద్యాలు చదివితే బాగుండేమో అని అనిపించే అంత రసరమ్యంగా మాధుర్యంతో వారు ఆలపించారు అద్భుతము అంటే పూర్తిగా కడుపు నిండితే మళ్ళా భుక్తాయాసంతో వెళ్ళలేము అందుకని నిండి నిండకుండా వెళితే వెంటనే మనం వెళ్ళగలం అలానే ఉన్నాయి వారి పద్యాలు ఇంకో రెండు పద్యాలు ఇంకా నాలుగు పద్యాలు అయినా పాటించుకునేటువంటి పాడితే బాగానే ఉంటుంది కానీ సభా సమయం కూడా మనము కావాలి కనుక అందుకని వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తర్వాత నాగభైరవ సాహిత్య పీఠం అధ్యక్షులు డాక్టర్ నాగభైరవ ఆది ఆదినారాయణ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను